హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం గూడూరు మండలం కె నాగలాపురం గ్రామంలోని గ్రామ శివార్ల నుండి సుంకులమ్మ గుడి వరకు నిర్వహించిన వర్షాకాల పరిశుభ్రత అనే థీమ్ ర్యాలీ కార్యక్రమంలో కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా మరియు జిల్లా ఉన్నతాధికారులు, మండల అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం స్థానిక సుంకులమ్మ గుడి ప్రాంగణంలో మొక్కలు నాటి అనంతరం అమ్మవారిని దర్శించి జిల్లా కలెక్టర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్కు ఆలయ సిబ్బంది ఘన స్వాగతం పలుకుతూ ఆయనను సన్మానించారు. అక్కడ ఏర్పాటు చేసిన సభలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి చిన్నారులకు మెనూ ప్రకారం నాణ్యతతో కూడిన పౌష్టికాహారం అందించాలని సిబ్బందిని ఆదేశించారు. గ్రామంలోని హౌసింగ్ లేఅవుట్ను పరిశీలించి ఇంటి నిర్మాణాలు వేగవంతం చేయాలంటూ లబ్ధిదారులను జిల్లా కలెక్టర్ తెలిపారు. నిర్మాణాలకు సంబంధించిన బిల్లులను వెంటనే చెల్లించాలంటూ హౌసింగ్ అధికారులను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి, హౌసింగ్ పీడీ, కర్నూలు ఆర్డీఓ, జిల్లా పరిషత్ సీఈఓ, గ్రామ సర్పంచ్, ఎంపీడీఓ, తహసీల్దార్, అంగన్వాడీ సూపర్వైజర్లు, మండల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని విలేకరుల కార్యాలయంలో శనివారం గూడూరు మండల జర్నలిస్టు జేఏసీ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో జర్నలిస్టుల జేఏసీ కమిటీ నూతన అధ్యక్షుడిగా వార్తాపత్రిక విలేకరి దౌలత్ బాషాను, ఉపాధ్యక్షునిగా సూర్యపత్రిక విలేకరి శరత్ బాబును ఏకగ్రీవంగా వారు ఎన్నుకోవడం జరిగింది. అలాగే కమిటీ కార్యదర్శులుగా ఆంధ్రప్రభ పత్రిక విలేకరి గిడ్డయ్య, పల్లెవాణి పత్రిక విలేకరి కిరణ్ను మరియు సభ్యులుగా ప్రజాశక్తి ప్రభాకర్ నాయుడు, ఆంధ్రాక్షర శేక్షావళి, అంకుర మహబూబ్ బాషా, పబ్లిక్ వాయిస్ ఇస్మాయిల్, విన్నపం లతీఫ్ బాషా, I news Minnella, Palle Velugu Rajasekhar, Kandanavolu Abdul Isaac, Telugu Prabha Babu Rajendra ప్రసాద్ను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నిక అనంతరం అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని విలేకరులు ఘనంగా సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. గణేశుని నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని గూడూరు మండల తహసీల్దార్ Venkatesh Naik, C I Tabrez, Gudur police station S I Chiranjeevi తెలిపారు. శనివారం గూడూరు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వెంకటేష్ నాయక్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన కార్యక్రమంపై సమావేశం నిర్వహించారు. గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని మూడు రోజులుగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ నుండి ఆదేశాలు వచ్చినట్లుగా తహసీల్దార్ తెలిపారు. అయితే గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు జింకల కుమార్ ఈ ఏడాది గణేశుని మండపాలను ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లుగా కమిటీ తీర్మానం చేసిందని, నివేదికను జిల్లా కమిటీకి తాము తెలియజేసినట్లుగా తెలిపారు. ఈ విషయంపై జిల్లా అధికారులతో సంప్రదించి తగు సూచనలు ఇస్తామని తహసీల్దార్ ఈ సందర్భంగా వారికి తెలిపారు.
గణేశుని నిమజ్జన సమయంలో పోలీసుల సూచనలు, జాగ్రత్తలు పాటించాలని, ఇతరులకు ఇబ్బందులు తలెత్తకుండా గణేశుని ఊరేగింపు మరియు నిమజ్జన కార్యక్రమాలు సజావుగా జరుపుకోవాలని సిఐ సంబంధిత పోలీసులు వారికి సూచనలు ఇచ్చారు. ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్ను సంప్రదించి తగు ఫిర్యాదులు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు రేమట సురేష్ మరియు సభ్యులు, స్థానిక పెద్దలు, అధికారులు పాల్గొన్నారు.